భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం తిరుప్పావైలోని కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాము. తిరుప్పావై ఏ ప్రబంధములోని భాగము? నాలాయిర దివ్య ప్రబంధములోనిది. గోదాదేవి అవతరించిన దివ్యదేశం పేరేమిటి? శ్రీవిల్లిపుత్తూరు. దామోదరుడు అని శ్రీకృష్ణుడిని ఎందుకు పిలుస్తారు? దామము అంటే త్రాడు, ఉదరమునందు త్రాడు కలవాడు కనుక దామోదరుడు అనే నామము వచ్చింది. శ్రీవిల్లిపుత్తూరు ఆలయ గోపురం ఎత్తు ఎంత? నూట తొంభై ఆరు అడుగులు. ఇది ఆసియాలో కల్లా పెద్దది అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. శ్రీవిల్లిపుత్తూరులో రంగనాథ ఆలయంలో రాత్రిపూట స్వామివారికి ఆరగింపుని ఏమని పిలుస్తారు? తిరుసాదము. విష్ణుచిత్తులు వారు తులసీవనంలో లభించిన ఆండాళ్ళమ్మకు మొదట పెట్టిన పేరు ఏమిటి? విష్ణుచిత్తులు వారు కోదై అనే పేరు పెడతారు, అంటే గోదాదేవి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.